హాయ్ అండి, ఈరోజు మనం పాలకూర పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పాలకూర పకోడీకి కావాల్సిన పదార్థాలు: పాలకూరని తీసుకోండి. నేను 2 కట్టలు పాలకూరని తీసుకున్నానండి. 2 కట్టలు పాలకూరని శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోవాలి. తరిగి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకోండి. 2 కట్టల పాలకూరకి నేను 1 కప్పు శనగపిండి, 1 కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. కప్పు శనగపిండి, బియ్యపిండిని ఆ గిన్నెలో వేసుకోండి. తర్వాత కొంచెం అంత జీలకర్ర, వాము, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసేటట్టుగా ఒకసారి మొత్తం పిండి అంతా కలుపుకోండి. పాలకూర పకోడీ అనేది చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి కావాలంటే ఇందులో కొంచెం అంత గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలా ఇవి కూడా వేసుకోవచ్చు అండి. మన ఇష్టం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇలా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో ఆ పిల్లలు తినేటట్టుగా ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తున్నానండి. మీ ఇష్టం, కావాలంటే మీరు అవన్నీ వేసుకోవచ్చు. తర్వాత మొత్తం ఒకసారి పిండిని మొత్తం కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత దాని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. అలా పిండి అంతా మనకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. వాటర్ కూడా ఒకటేసారి పొయ్యమాకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. అలా పోసుకుంటూ కలుపుకుంటే మనకి అంతా మంచిగా కలిసిపోతుంది. చూసారు కదా, అలా కలుపుకోండి. ఈ వీడియోలు చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. మనం వాటర్ ఎక్కువగా పోసుకున్నా సరే మొత్తం పిండంతా జారుడు జారుడు అయిపోయి మనకి కారిపోతూ ఉంటుందండి. నూనె కూడా బాగా పీల్చేసిద్ది. అందుకే మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాకుండా మీడియంగా కలుపుకోండి. నేను చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం అంతా ఉప్పు చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే మనం కొంచెం అంతా సాల్ట్ కలుపుకోవచ్చు. కొంచెం అంత సాల్ట్ కలుపుకొని మళ్ళీ కొంచెం అంత వాటర్, నాకు కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని నేను ఇంకొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం చిమ్ముకుంటూ వాటర్ చిమ్ముకుంటూ కొంచెం అంతా మళ్ళీ పోసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని 5 మినిట్స్ పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకోండి. నేను ఎలా కలిపాను చూసారు కదా, అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాతకి మనం డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ ముందుగా డీప్ ఫ్రైకి మనం ఒక కళాయి తీసుకుందాము. ఒక కళాయి తీసుకొని దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకోండి. మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వండి. కొంచెం వేడయినాక కొద్దిగంత పిండేసి చూడండి వేడయిందో లేదో. చూసారు కదా, కొంచెం అంతా వేడయింది. కొంచెం తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పిండిని కొంచెం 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 వేసుకోండి పిండిని.
ఈ పాలకూర పకోడీ అనేది మనకి ఈవినింగ్ పూట స్నాక్ లాగా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఆకుకూరలు అనేది పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. ఎవరికైనా హెల్త్కి చాలా మంచిది. ఇలా ఆకుకూరలు పిల్లలు అవాయిడ్ చేస్తూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు అన్నంలో వచ్చినప్పుడు. అలా కాకుండా ఇలా మనం పకోడీ రూపంలో, ఏదో ఒక స్నాక్ రూపంలో, ఏదో ఒక విధంగా మనకు బాడీలోకి వెళ్ళేటట్టుగా మనం వెరైటీస్ చేసి పెడతా ఉంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకని నేను ఇది ఇలా చేస్తున్నాను. ఇంట్లో పాలకూర ఉంటే అప్పటికప్పుడు అలా తయారు చేసి పిల్లలకి ఇచ్చేసానండి. ఇలా చూసారు కదా, మనం వేసుకునేటప్పుడు ఈజీగా పిండి అనేది ఈజీగా అందులో పడిపోవాలి. అలా కలుపుకోండి. తర్వాతకి ఒకసారి తిప్పుకోండి. కొంచెం గట్టిగా అయినాయో లేవో చూసుకోండి, తిప్పుకోండి. కొంచెం మనం బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి పకోడీని. చూసారు కదా, ఒకసారి తిప్పేసుకోండి. మళ్ళీ ఒకవైపు కాగింది, మళ్ళీ ఇంకోవైపు కూడా కాలేటట్టు తిప్పుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, దీన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఎంతో tasty గా ఉండే వేడివేడి పాలకూర పకోడీ ready. Please like, share, do subscribe.